హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే పొద్దున్న లేచిన కాంచి కొంచెం వర్షంగా ఉన్నది. పొద్దున్న లేచిన కాంచి చిన్న చిన్న పనులు చేసుకున్నాను. ఈ పనులు చేసుకున్న తర్వాత నేను అదే ఇక్కడ ఉడుములు తిరిగితే అన్నాను కదా, మధ్యాహ్నం మాటలు ఎండ, ఇప్పుడైతే ఎండ వచ్చింది. ఆ ఉడుములు అయితే చూద్దాము. నేనైతే ఫస్ట్ నేను ఈ చిన్న చిన్న పనులు చేశాను కదా, అవి చూడండి. చూసిన తర్వాత కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, మరి వీడియోలోకి అయితే వెళ్దాము. పొద్దున్నే నిద్రలోకి ఏ చిలక పలుకు మాటలు వినిపించినాయని లేచి కిటికీ తలుపు తెరిచి చూశాను. తెరిచి చూసినట్టు తీరా చూస్తే పిచ్చుకలు అనమాట. ఆ శబ్దానికే నేను లేచాను. కాసేపటికి ఇంకా వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయింది. ఏం చేయాలో తెలియలేదు. రూమ్లో కూడా వర్షం వచ్చేస్తుంది. రూమ్లోకి వర్షం వచ్చినా పర్వాలేదు అనుకో, కానీ తర్వాత రూమ్ అంతా వాసన వచ్చేద్ది అనమాట. ఏం చేయాలో నాకు ఏంటి అర్థం అవ్వట్లేదు. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందిరా బాబా అని ఎదురు చూశాను. ఎలాగైతే వర్షం తగ్గింది. తగ్గిన తర్వాత ఇంకా అలాగా బయటికి వెళ్ళి వచ్చి డ్రమ్ము దగ్గరికి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చాను అనమాట. మొహం కడుక్కొని వచ్చి ఇప్పుడు ఇంకా వెళ్ళి టీ తాగాను. టీ పెట్టుకుని ఇంకా పనులు ఏమైనా ఉంటే చూసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసాం. అయ్యో నీళ్ళు చూస్తేనేమో ఇప్పుడు సామాన్లు కడగనాక నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడేమో బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి నీళ్ళు. ఏంటంటే ఇప్పుడు బయట ఉంటాయి కదా నీళ్ళు, అయ్యే అయ్యే మనం తాగనాకైనా, స్నానం చేయడానికైనా, వంట చేసుకోనాకైనా, సామాన్లు కడగనాకైనా, వంటకైనా అయ్యే, ఇంకా చా టీ పెట్టుకోనాకైనా, దేనికైనా ఇంకా బయట నుంచి తెచ్చుకోవాల్సిందే వాటర్. అయ్యి అవి ఫస్ట్ ఇప్పగానే ఎర్రగా వస్తాయి నీళ్ళు, అవి ఏంటో మరి తెలియదు నాకు. అంటే మొత్తం కింద మట్టి వస్తుంది అనమాట ఫస్ట్. మట్టి వచ్చిన తర్వాత ఆ తర్వాత మంచి నీళ్ళు వస్తాయి. అయ్యే పట్టుకుని తెచ్చుకుంటాను. కానీ చక్కెరనే మళ్ళీ ఇక్కడ టీ పొడి కూడా లేదు, టీ పొడి కూడా లేదనమాట. అదేంటి లిప్టన్లు అంటారు కదా, ప్యాకెట్లు ఉంటాయి చిన్న చిన్న, ఆ లిప్టన్లు వేసుకుని మరగబెట్టేసుకోవడమే.
ఇంకా ఏంటంటే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట అటుకులు. ఆ అటుకులు వేసుకుని ఇంకా డికేషన్ వేసుకుని అటుకులు తినేసి ఉండడమే. అంటే నాష్టా చేసుకోవడానికి ఏమీ లేదు ఇక్కడ. మరి పాలు టీలాగా అయితే మంచి టేస్ట్ ఉంటాయి కానీ అవి పాలు టీ మరి పాలు లేవు ఇక్కడ. డైలీ డికేషనే. డికేషన్ ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఈ బయట ఎందుకు కూర్చున్నాను అనుకుంటున్నారేమో, బయట చల్లగా ఉంది కదా, ఏంటి ఈ అటుకులు చల్లారుతాయని. అందులోకి మనకు ఆకలి ఎక్కువ కదా, స్పీడ్గా తినేద్దాము చల్లారితేనని, వేడి ఉంటే తినలేం కదని బయటకు కూర్చున్నాను అనమాట. బయట కొంచెం చల్ల చల్లగా ఉన్నది కాబట్టి. నా ఆతృత ఏంటంటే ఎవరన్నా వస్తున్నారా మనుషులు అని ఆనందం అనమాట. ఇంతకీ ఏం కాదు, గాలికి సప్పుళ్ళు అయ్యి. వర్షం అయితే వెళ్ళిపోయింది, వర్షం లేదు, అయిపోయింది వర్షం. బయటకు వచ్చాను అనమాట. ఇలాగా బయటకు వచ్చి అలా ఏంటి పరిస్థితి అని చూస్తున్నాను. మొత్తం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను కొంచెం. అలా ఏంటి ఏరియా అలా ఎలా ఉంది ఏంటి అంటే మొన్న వెళ్ళొచ్చాను. అంటే వర్షానికి ఇందులోంచి ఉ- ఉడుములు ఉడుములు వర్షానికి అంటున్నాను నేను, వర్షం వచ్చి ఎండ కాతేనంట ఉడుములు అవి బయటకు వస్తాయంట. అవి చూ చూద్దాము అనేసి మొన్న నేను చూశాను కిటికీలోంచి ఎండకి ఆ, వచ్చి బయటకు వచ్చినాయి రెండు మూడు ఉన్నాయి బయటకు వచ్చాయన్నమాట. ఈ ఉడుములు తెల్లగా ఉన్నాయి, మన ఇంటి దగ్గర అయితే నల్లగా ఉండి ఇక్కడైతే తెల్లగా ఉన్నాయి. ఆయన ఎవరో చెప్పారు, "యా, సౌదీ ఎడా ఏంటి ఎడారి చూపించన్నాను. ఎడారి ఏముందన్న ఇంక ఇది ఎడారి ఎడారి అంటే ఇంక ఇదే. ఇంకా నా- నా రూమ్ కాడ నుంచి ఇక్కడికైతే నేను చాలా దూరం నడిచి వచ్చాను. ఆ, ఓ పని చేస్తున్నారు ఎక్కడో దూరంగా. అక్కడి నుంచి అయితే చాలా దూరం నడిచి వచ్చాను. అంటే చూస్తుంటే చాలా దగ్గరగా అనిపిస్తున్నాయి అన్నీ, కానీ నేను నడిచి వెళ్ళినప్పుడు చాలా టైం తీసుకుంటుంది. ఇంచుమించు ఒక అరగంట అలా తీసుకుంటుంది అనమాట ఇలా నడిచి వెళ్ళేసరికి. నా ఉంటే ఇక్కడ మనుషులు మనకి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం ధైర్యంగా ఉంటుంది. ధైర్యం అంటే మనసులో ఏ బాధ ఏ ఫీలింగ్ ఉండదు. ఇక్కడ ఎవరు లేరు, ఒంటరిగా ఉంటున్నాం కాబట్టి కనీసం నేను వచ్చి వారం రోజులు అవుతుంది, ఒక్క మనిషి కూడా నాకు కనిపించలేదు అసలు ఇంతవరకు. ఒక మనిషితో నేను మాట్లాడలేదు. ఓన్లీ ఫోన్లో మాట్లాడుతున్నాను అనుకో, ఇంటికి ఫోన్లో మాట్లాడుతున్నాను ఆడుతాను, కానీ ఫేస్ టు ఫేస్ మనిషిని చూసి వారం రోజులు అవుతుంది. నేను మొన్న ఎప్పుడో చీకటిని వచ్చాడు మా కఫీలు, నాలుగు రోజులు అవుతుంది. చీకటిని వచ్చాడు, పది నిమిషాలు ఉన్నాడు, వెళ్ళిపోడు. అయినా మనిషి అనుకో. ఇంక ఇలా ఉంటాయి తిప్పలు. ఇలాంటి ఇసుకల్లోనూ వెలిగి ఇలాంటి బురద ఇసుకల్లోకి వెళ్ళకూడదు. కిందకి వెళ్దాం అనుకున్నాను కానీ ఇందులోనే అందులోకి వర్షం వచ్చింది, చల్లగా ఉంటుంది కదా, పాములు అవి ఉంటాయి. చూసారా, ఇదిగో ఉడుము పొక్క, ఇందులో ఉంటాయంట ఉడుములు. ఉంటాయంట కదా, ఉంటాయి, నేను చూశాను మొన్న. ఇది అదొకటి ఇదొకటి. ఎలాగైతే వచ్చేసాను ఇంకో రోడ్డు వేసి దగ్గరికి. కానీ ఏంటంటే ఇక్కడ ఎవ్వరు లేరు. అంటే ఈరోజు పని బంద్ కాబట్టి ఎవరు లేరు అనమాట. మొత్తం ఇక్కడ ఏదో ఫెన్సింగ్ కట్టారు, ఇక్కడ ఏదో కడతారు మొత్తం మీద కట్టడాలు మొత్తం. అది ఓఎన్జీసీ, అది అంటే గ్యాస్కి సంబంధించింది అనుకుంటాను. బాగా ఎదర కూడా పైపులు అయ్యి ఉన్నాయి. ఇవే రోడ్లు వేస్తున్నారు అనమాట, ఇంకా రెడీ అవ్వలేదు, చేస్తున్నారు ఇప్పుడు. పైకి మెరక ఎక్కడా ఎక్కడా కనిపించలేదు, కనీసం ఒంట్లోళ్ళు మేకలోళ్ళు కూడా కనిపించట్లేదు నాకు. వాళ్ళ దగ్గరికి వెళ్దామన్నాను. ఇక్కడి నుంచి చాలా దూరంలో అయితే చెట్లు ఏ కనిపిస్తున్నాయి, మరి అక్కడ అంత దూరం మనం ఇప్పుడు వెళ్ళలేను నేను. ఇప్పటికే చాలా దూరం నడిచి వచ్చాను నేను. నేను వెళ్తుంటే అది హైటు, ఇది డౌను, మళ్ళీ ఇక్కడ హైట్ ఎక్కుతాను, మళ్ళీ ఒకటి డౌన్ దిగుతాను, అంతే. ఇంకా అలాగా ఎక్కడం దిగడం అయ్యి. కానీ దూరం నుంచి చూద్దాం మాత్రం సాపుకుంది లైన్గా. గాలి అయితే చాలా దారుణంగా చలిట్టేస్తుంది. రాత్రి వర్షం రావటం వల్ల పొద్దున్న చలిట్టేస్తుంది. నాకు స్వెటర్ కూడా లేదు. ఎప్పుడు వస్తాడో, నాకు ఎప్పుడు స్వెటర్ కొంటాడో, ఎప్పుడు అన్నీ నాకు రెడీ చేస్తాడో అర్థం అవట్లేదు. జూమ్ చేస్తున్నాను. అక్కడ ఆ పోల్ అవతల కనపడుతుంది కదా, ఆ రెండు పోళ్ళు మధ్య నుంచి కనపడుతుంది చూడండి, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను. అదే నేను నేను చెప్పినట్టుగానే చూసారా, ఎలాగైతే మీకు చూపిస్తానన్నానో ఉడుముల్ని చూపిస్తున్నాను అనమాట. yedari lo vinta jantuvulu title కూడా ఇదే పెడతాను, ఎవరు ఏమనుకున్నా సరే. ఈ మన ఊర్లో అయితే నల్లగా ఉంటాయి. ఈ చూడు ఏం పరిగెడుతుంది. ఇవి నా రూమ్ పక్కనే ఉన్నాయి, మళ్ళీ ఎక్కడో కాదు, ఇక్కడే నా రూమ్ పక్కనే ఇవి. మళ్ళీ చాలా దూరంగా కూడా కాదనమాట. ఇవి ఒకటి కాదు, చాలా ఉన్నాయి కదా దూరంగా ఇంకానే. అవి జూమ్ చేసి తీస్తాను. మనం మా చప్పుడు వినపడితే చాలు, ఇంకా మళ్ళీ చేతు అలా కంటికి కనపడలేదు, ఏక పొరిగే గెలాప్.
అట్లకే ప్రాణం మీద తీపి అనమాట. అది మనం ఏదో చేస్తామని, మనల్ని ఏదో చేస్తాయని మనకే భయం. ఆ దూరంగా అయితే చాలా ఉన్నాయి. ఇంకా అటైతే చాలా దూరంగా అయితే అయ్యో చూడు ఎన్ని ఉన్నాయి చూడండి అక్కడ. అయితే కొట్టుకుంటున్నాయి తినేసి పురుగు పుట్టని. ఇవన్నమాట vinta jantuvulu. ఇటైతే చూడండి, అయితే ఇటైతే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి ఇటు. అవి చూసారా వైట్ వైట్ కనపడుతున్నాయి కదా తెల్ల తెల్లగానే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నాలుగు ఐదు ఐదు కనపడుతున్నాయి నాకైతే. మరి మీకైతే వీడియోలో ఎన్ని కనపడుతున్నాయో తెలియదు కానీ నాకైతే ఐదు కనపడుతున్నాయి. ఓకే, మరి నా vinta jantuvulu వీడియో అయిపోయింది ఇక్కడతోను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. పట్టుకెళ్తాను అన్నాడు. ఏం కంపు కంపు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు పట్టుకెళ్ళలేదు, పట్టుకెళ్తాను వస్తాను అన్నాడు. ఈ వర్షానికి ఇంకా దరిద్రం అయిపోతాయి. రూమ్ కాడికి అయితే వచ్చేసాను.